ఇచ్చేటువంటి సూచనలతో మనం ఈ యొక్క చర్చా కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దాం.
Thank you Sudhakar Sharmaji. ప్రస్తుతం మనం ప్రొఫెసర్ వెంకట్ నారాయణ గారి దగ్గరికి వెళ్దాం. ప్రొఫెసర్ వెంకట్ నారాయణ గారు, ఈరోజు చెప్పండి, అన్ని ఎన్నికలు ములిచాయి, అయినప్పటికీ ముస్లిం సమాజానికి సంబంధించిన ఒక వ్యక్తిని కూడా మనం ఎన్నుకోలేకపోయాం. ఉభయ సభలలో ఎక్కడ కూడా ఒక్క ముస్లిం కమ్యూనిటీకి సంబంధించిన ఒక వ్యక్తి కూడా లేడు. ఈ నేపథ్యంలో మీరు వెళ్ళి దీన్ని ఎలా విశ్లేషిస్తారండి ప్రొఫెసర్ వెంకట్ నారాయణ గారు?
ఫోర్సైట్ టీవీ నిర్వాహకులకు, ఈ డిస్కషన్లో పార్టిసిపేట్ చేస్తున్న ముఖ్య మిత్రులందరికీ నమస్కారం.
जी, बात शुरू करने से पहले आपसे कह दूं कि थोड़ा शायद लंबी हो जाएगी, आप कट मत करना।
యా, ఎవరైతే మిత్రులు మాట్లాడుతున్నారో వాళ్ళ ఫోన్లు అన్మ్యూట్ చేస్తే మ్యూట్ చేస్తే బాగుంటుందండి, ఎందుకంటే ప్రొఫెసర్ గారు మాట్లాడుతున్నారు కాబట్టి. ప్లీజ్. రైట్ ప్రొఫెసర్ గారు.
అయితే మనము 75, 77 సంవత్సరాలు అయింది దేశానికి స్వాతంత్రం వచ్చి. ఈ మొన్నటి ఎన్నికలే కాదు, 75 ఏళ్ళ నుంచి అనేక ఎన్నికలు వస్తూ పోతున్నాయి. 5 ఏళ్ళకు ఒకసారి శాసనసభ, పార్లమెంట్ ఎన్నికలు ఎన్నో జరిగినాయి. ఏది జరిగినా కానీ క్రమంగా భూస్వామ్య వ్యవస్థ నుండి మన దేశంలో పెట్టుబడిదారులు, వ్యాపారస్తులు, బడా వ్యాపారస్తులు, తర్వాత అధికారులు, సివిల్ సర్వెంట్స్, వీళ్ళ దోపిడీ, వీళ్ళ కలయికతోటి ఒక దోపిడీ వ్యవస్థగా మారిన రాజకీయమే ఇవాళ దేశాన్ని, రాష్ట్రాలను ఏలుతున్నది. ఈ దోపిడీ వ్యవస్థలో ఏది పార్టీలే దోపిడీ పార్టీలుగా మారిపోయినటువంటి చాలా చూస్తున్నాము. కులానికి సంబంధించిన పార్టీలు లేదా అగ్రవర్ణాలకు సంబంధించిన పార్టీలు, అందులో ధనవంతుల పార్టీలుగా మారిపోయినాయి అవన్నీ. ఎక్కడ ఏ రాష్ట్రంలో చూసినా, ఏదే మన దేశం అంతటా చూసినా కానీ ఆధిపత్య వర్గాలంటే, నేను ఆధిపత్యం అంటే కేవలం కులమే కాదు, డబ్బు కూడా ఉన్నటువంటి కులాలు ఉంటే లేదా వ్యక్తులు కానీ కుటుంబాలు కూడా ఉంటే అలా కలుపుకొని మన కార్పొరేటు వ్యాపారవేత్తలు, దానికి రాజకీయ పార్టీలు, దానికి తోడు సివిల్ సర్వెంట్స్, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, కింది స్థాయి వరకు ఉన్నటువంటి అధికార వర్గాలు ఇప్పుడు నడుపుతున్న గవర్నమెంట్లో భాగం అయిపోయారు.
Yeah,
ప్రభుత్వం వాళ్ళ కోసమే పనిచేస్తున్నది అనేది మనం స్పష్టంగా చూస్తున్నాం. తెలంగాణలో కూడా చూస్తున్నాం, ఇంకా అనేక రాష్ట్రాల్లో కూడా అదే జరుగుతూ ఉన్నది.
yes,
అయితే ఇందులో మెజారిటీ మేమున్నామని ఇవాళ ముస్లిం మైనారిటీ కమ్యూనిటీ అనేది, మైనారిటీ కమ్యూనిటీ అంటే 14% అనేది మైనారిటీ కాదు, కానీ ఒక రిలీజియస్ పాయింట్ ఆఫ్ చూసినప్పుడు అది మైనారిటీ అని వాళ్ళు పేరు పెట్టారు.
yeah,
14% ఉన్నప్పుడు 14 ఎక్కువనే ఉండవచ్చు.
అయితే ఇక్కడ అదే ఆ కమ్యూనిటీ ఉన్న ఇంకా ఈ బీసీలు అనే వాళ్ళు కూడా 50% అట్లా ఉంటారు, లేదా 45, 46 నుంచి 50% ఉంటారు. ఈ రెండు కూడా రాజ్యాంగంలో వీళ్ళకి ఎక్కడ కూడా చోటు లేదు. యాక్చువల్గా రాజ్యాంగంలో ఎక్కడ కూడా రిజర్వేషన్ కానీ వీళ్ళ కమ్యూనిటీకి వీళ్ళందరికీ ఈ సంక్షేమం కానీ అభివృద్ధి కానీ పాలక చట్టసభలలో కానీ వీళ్ళకి ఏ ప్రాతినిధ్యం లేదు. అట్లంటే మరి ఆధిపత్య కులాలకు లేదు అంటే వాళ్ళు ఆస్తిపరులు. పూర్వం వందల సంవత్సరాల నుంచి వాళ్ళు అధికారం ఆస్తులు సంపద వాళ్ళ చేతిలో ఉంది.
Yes.
ఇవాళ రాజకీయాలన్నీ అధికారం, సంపద అగ్ర ఆధిపత్య కులాలు వర్గాలు ఏవైతున్నాయో వాళ్ళ చేతులకు వెళ్ళిపోయింది. కాబట్టి మిగిలిన ఈ రెండు ముస్లిం మైనారిటీ పిల్లల జనము, అదేవిధంగా బీసీ జనాలు కూడా కేవలము ఓటర్లుగానే వాళ్ళకి చూస్తూ ఉన్నారు.
Yeah.
ఓటర్లు అంటే ఏదో ఎలక్షన్స్ వచ్చినప్పుడు వాళ్ళకి కొన్ని హామీలు చెప్పడం, కొన్ని వాగ్దానాలు చెప్పడం, వాళ్ళకి ఏదో రకమైన ఇది బుదిగింపు చేయడము జరుగుతుంది. అయితే ఈ ముస్లింలలో కూడా ఉన్న బీసీలలో కూడా అపర్చునిస్టిక్ లీడర్స్ ఉంటారు.
Yes.
అంటే అవి ఆ అవకాశాన్ని వాడుకొని మేము కూడా ఎదుగుతాం అనేటువంటి లీడర్స్ కొంతమంది ఉంటారు. దానికి సరే ముస్లిం లీడర్స్ కొంతమంది ఉన్నారు, బీసీలలో కూడా కులాలకు సంబంధించిన వాళ్ళు లీడర్స్ ఉన్నారు, బీసీల పేరు చెప్పుకొని సంఘాలు పెట్టిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళంతా ఏంటంటే మార్కెటింగ్ అన్నట్టు వాళ్ళ సొంత ప్రయోజనాలు మార్కెట్ చేసుకునేటువంటి సంస్థలుగా మారిపోయినాయి.
Yes.
వ్యక్తులు ఎదుగుతారు కానీ సమాజానికి ఏం ఉపయోగపడదు అది. అంటే వ్యక్తులు ఇక పేర్లు చెప్పడం కరెక్ట్ కాదు, కానీ ఇలా వ్యక్తులు సమాజం పేరు చెప్పుకొని, బీసీల పేరు చెప్పుకొని, మైనార్టీల పేరు చెప్పుకొని బతికేటువంటి నాయకులు ఎదుగుతూ ఉంటారు.
Yes.
వాళ్ళను వాడుకుంటారు వాళ్ళు.
Yes.
ఎన్నికలు వచ్చినప్పుడు ఇలాంటి వాళ్ళను ముందట పెట్టి ఆకర్షణీయమైనటువంటి హామీలు ఇవ్వడం, వాగ్దానాలు చెప్పడం, ఎన్నో రకాల అలవి కానీ అలవైనవి అంటే అవి ప్రాక్టికల్ అవుతాయో లేదో కానీ అయినా కాకుండా చెప్పడం అనేది అన్ని పార్టీలకు అది అలవాటు అయిపోయింది.
Yes. All right.
కాబట్టి ఈ 75 సంవత్సరాల నుంచి కూడా ఇలాంటి పోకడలు లక్షణాలు ఉన్నటువంటి పార్టీలను చూస్తున్నాం, నాయకులను చూస్తున్నాం. ప్రతి పార్టీ నాయకుడు కూడా ఆది నాయకుడు కూడా ముస్లింల మసీదులలో పోవడం, చేతికి ఆ చేతికి కట్టుకోవడం, టోపు పెట్టుకోవడం, రంజాన్ పండుగ వస్తే పెద్ద ఎత్తున వాళ్లకు ఏదో ఒకటి సంబరాలు చేయడం, ఇది మీరు పెద్దపీట మీకే ఇస్తాను అని చెప్పుడు, అందరికి పెద్దపీట వేస్తారు, వాళ్ళకే చిన్న పీట వేసుకున్నట్టు చెప్తారు.
Yes.
చిన్న పీఠం అది దొరలకు, పెద్ద పీఠము ఇక మీ ఈ నిమ్న వర్గాలకు, బీసీలకు, ఈ మైనార్టీలకు పెద్ద పీట వేస్తామని చెప్తారు.
Right. Right.
ఇక మనం అందరం చప్పట్లు కొట్టుడు, ఇలా ఫాలోవర్స్ చప్పట్లు కొట్టుడు, అడ్వర్టైజ్మెంట్లు, మీడియా కూడా వాళ్ళు ఉపయోగించుకొని అన్ని చేస్తూ ఉన్నారు.
Yes.
దీనికి తోడు ఇంకొక అంశం ఏంటంటే మన దేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ ఎంఐఎం అనేది అదొక సంస్థ, కేవలము ఆ పాత బస్తీకి ఉపయోగపడే విధంగా వాళ్ళు పనిచేస్తున్నారు.
Yes.
And they have become a source అనమాట. 10 సీట్లు, 8 సీట్లు, 10 సీట్లు వాళ్ళు తెచ్చుకుంటారు.
Yes.
ఆ తెచ్చుకున్న వాటిని బట్టి ఇదే ముస్లిం, ఇదే మైనారిటీ, ఇదే అన్ని, Everything is MIMA, everything అయిపోయింది ఈ రాష్ట్రంలో ఇది మాత్రం.
Yes. Yes. Okay.
ఆ తర్వాత కూడా దేశం అంతటా కూడా ఆయనే పోయి ఎక్కడెక్కడ పోటీ చేసుడు, ఏ పార్టీకి లాభం చేయాలనుకున్నప్పుడు ఆ పార్టీకి వ్యతిరేకంగా నిలబడతారు వాళ్ళు, ఆ పార్టీని గెలిపించడానికి వీళ్ళు నిలబడతారు.
Yes.
అట్లా ముస్లిం ఓట్లన్నీ కూడా డివైడ్ కావడానికి ఇట్లాంటి వాళ్ళు కారణమవుతారు. అయితే ముస్లిం మైనారిటీ ప్రజలకి ఇది అంతా అర్థం కావడం చాలా కష్టమైపోయింది.
Yeah.
ఇప్పుడు ఏంటంటే ఒక అధికారం రావాలంటే కేవలము మా జనాభా ఉంది, మాకు ఇయ్యాలి మాకు ఇయ్యాలంటే ఎవడు ఇయ్యడు, అడుక్కుంటే ఎవడు ఇయ్యడు.
Yes.
ఈ 14% ప్రజలు ఏ రూపంలో ఒకటైతారు?
Right.
ఒక రాజకీయ శక్తిగా మారినాడు కదా. కానీ రాజకీయ శక్తిగా కారు. ఇప్పుడు ఈ పార్టీలో కొంతమంది, ఆ పార్టీలో కొంతమంది పోయి ఆడ మసీదులలో వాళ్ళతో ప్రమాణం వీళ్ళతో ప్రమాణం చేస్తారు, అయిపోతుంది.
Right.
కాబట్టి ముస్లింలలో ఈ ప్రజలలో ఎవరికైతే అన్యాయం జరుగుతుంది, దోపిడీకి గురవుతున్నారు, అన్ని అవమానాలకు గురవుతున్నారు, అవకాశాలు కోల్పోతున్నారు అనేటువంటి వాళ్ళంతా ఒకటిగా మారినప్పుడు లేదా ఒక సెగ్మెంట్గా మారాలి. దానికి దీనికి ఒకటి ఏమైందంటే దీనికి మతం పిచ్చి మతం పులుముతారు.
Yes.
ఏది ముస్లిం అంటే సపరేటు, వాళ్ళు ఈ దేశమా కాదా, వీళ్ళకు సిటిజన్షిప్ ఉందా లేదా, ఇవన్నీ ముందర తీసుకొచ్చి లేనిపోని అంశాలను ముందుకు తీసుకొచ్చి ప్రజల్లో ఒక గందరగోళమైనటువంటి వాతావరణం సృష్టించి భయానక వాతావరణం సృష్టించేటువంటి పార్టీలు ఉన్నాయి.
Yes. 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 Okay. Right.
ఇక దాన్ని వాడుకునే పార్టీలు కొన్ని ఉన్నాయి.
Sir okay Venkatanarayana గారు, మరొకసారి మీ వద్దకు వస్తాను.
కాబట్టి ఇటు
అప్పటిదాకా.